ఏమైంది చూడండి. ఇదిగోండి చక్కగా ఎంత ఫ్రెష్గా ఉందో. చిన్న తొట్లో అయితే పెట్టాను నేను. ఇలా పచ్చిమిర్చి కాసాయి. అలాగే మనం పెట్టిన చెట్లు చక్కగా కాయలు పువ్వులు వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చాయో, ఇంకా కాస్తున్నాయి. అలాగే చిన్న చిన్న కాయలు. ఇంకా చూడండి, ఇదిగోండి ఇంకా ఇది కూడా, ఇవన్నీ కూడా ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ లోపల చూడండి ఎన్ని కాయలు కాసాయో, చిన్ని చెట్లు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ పిందులు ఉన్నాయి. సో కాయలు అయితే ఒక టెన్ వరకు వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి, నాకైతే హ్యాపీగా అనిపించింది. ఈ చిన్ని తోటలు దాంట్లో ఎన్ని కాయలు కాసాయి. అలాగే ఇది అల్లం చెట్టు ఎండిపోతుంది ఇది. సో ఇదిగోండి అల్లం అంతా కూడా. అలాగే చిన్న తొట్టులో పుదీనా పెట్టాను, చాలా బాగా వచ్చింది పుదీనా. చూడండి చక్కగా ఇంట్లో మనకు సరిపడా అంటే బగారా రైస్ కానీ కిచిడీలో కానీ సరిపోతుంది. అలాగే చూడండి ఈ గుమ్మడికాయ మా చెట్టుకే కాసింది. నేను దాన్ని పైకి ఎత్తి పట్టుకున్నాను, అది తొడమ ఊడిపోయింది. సో కట్టడానికి ఇంకా వీల్లేదు కాబట్టి దాన్ని ఎలా పక్కకు పెట్టాను. ఇది ఇంకా తులసి చెట్టు, ఇంకా మీకు ఇక్కడ చూపిస్తాను. మందార చెట్లు. అలాగే చూడండి ఇవి చియా సీడ్స్ తాగిన తర్వాత అవి కొన్ని మిగిలితే నేను ఇలా తొట్లో వేశాను. అవి చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో, గుత్తులు గుత్తులుగా ఈ చియా సీడ్స్.
ఒక్క చెట్టుకే ఇన్ని కాసాయి. చూద్దాం దీని విత్తనాలు ఎక్కడ దాకా వస్తాయో. నెక్స్ట్ చెరుకు చెట్లు. మొన్ననే ఈ చెరుకు చెట్లు చాలా కట్ చేశాను. అలాగే గులాబీ చెట్టు కూడా కట్ చేశాను. మొత్తం ఎగురులు వచ్చేసింది చూడండి చక్కగా. పింక్ రోజ్ మొత్తం కూడా కట్ చేశాను. ఇదంతా క్లీన్గా మొత్తం ఖర్చు చేపించాలి, ఎందుకంటే ఇక్కడ ఎలుకలు పందికొక్కులు అవన్నీ తవ్వుతున్నాయి. సో ఇంటికి ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇంత క్లీన్ చేశాను. అదిగోండి చెరుకు చెట్టు, చిన్న వేరున్నా కూడా అలా వచ్చేస్తాయి చూడండి. ఇదైతే మందార చెట్టు. నేను ఇది సంతలో తీసుకున్నాను. ఎన్ని మందార చెట్లు పెట్టినా నాటుకోవట్లేదు అనేసి ఇదైతే నేను జస్ట్ ఫార్టీ రూపీస్కి అయితే తీసుకున్నాను. ఒక ఎయిటీన్ ఫ్లవర్స్ వరకు అయితే పూసాయి. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇది ఉంది చూడండి, ఇది నేను జస్ట్ అలా దాంట్లో పెట్టాను, చక్కగా వచ్చేసింది. ఒక బకెట్, వేస్ట్ బకెట్లో మట్టి పోసి పెట్టాను. దీంట్లోనే నేను ఇంకా వేరే ఆకుకూరలు కూడా వేశాను. చాలా తక్కువ ప్లేస్ కాబట్టి మాకు పెట్టుకునే అంటే చెట్లు పెట్టుకునే ప్లేస్ లేదు కాబట్టి ఇలా తొట్లల్లో నేనైతే పెట్టాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మిరపకాయ చెట్లు కాయలు కాసాయి, అది ఒకటి. నెక్స్ట్ ఇది చియా సీడ్స్ కూడా చక్కగా ఇంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి ఈ కలర్ ఫ్లవర్స్, చిన్న చిట్టి ఫ్లవర్స్. నెక్స్ట్ ఇది బచ్చల కూర తీగ. కాకపోతే వీటన్నిటికీ కూడా చూడండి ఇలా మచ్చలు వచ్చాయి. ఇలా వస్తే నాకు వేయబుద్ధి అవ్వలేదు. నార్మల్గా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు అయితే నేను వేసాను. చూడండి గింజలు కూడా వచ్చేసాయి. ఇంక ఇవి పండితే కలర్ వస్తాయన్నమాట. ఈ కలర్లో బచ్చల కూర కలర్లో చూడండి చక్కగా ఎంత ఫ్రెష్గా ఉందో ఈ ఆకు. కానీ ఇవి మొత్తం మచ్చల్లాగా వస్తుంది కాబట్టి నేను వేయలేదు. నెక్స్ట్ ఇంకొక చెట్టు చూపిస్తాను, రాడిష్ అండి. సరే కదా, ఇది ఇది రాడిష్. నేను కట్ చేసిన దాన్ని మాత్రం దీంట్లో పెట్టేశాను. కట్ చేసిన కాస్త రాడిష్ ఉంచేసి నేను పెట్టాను. చక్కగా వచ్చేసింది, మొత్తం ఆకులన్నీ వచ్చేసాయి. మట్టి ఎక్కువగా ఉంటే కింద వరకు మనకి కాసేది కావచ్చు, చాలా తక్కువగా ఉంది అయినా కూడా చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మిరపకాయ గింజలు వేశాను. నెక్స్ట్ దీంట్లో పాలకూర గింజలు, చుక్కకూర గింజలు కూడా వేశాను.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఇంకా నాకు ప్లేస్ ఉంటే నేను చాలా పెట్టేదాన్ని. కుండీల్లో అయితే పెడితే ఏంటంటే అవి ఎక్కువ గ్రోత్ ఉండట్లేదు ఏ చెట్లకి కూడా. సో నేనైతే ఇలా తొట్లలోనే పెట్టుకుంటున్నాను. అయినా కూడా చక్కగా కాసాయి కాయలు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ఇంకా చూడండి, చిన్న చిన్నగా. Okay friends, thank you for watching. Please subscribe my channel.
పెద్ద పెద్ద చిక్కులు ఉంటే కట్ చేసుకో.